Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ అనంతపురంలో సూపర్ టాప్ వచ్చి రెండు వందల అరవై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ రెండు వందల ముప్పై రూపాయలు. యావరేజ్గా క్వాలిటీలు చూస్తుంటే ఇక్కడ కూడా నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే నడుస్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై ఈ రేట్లు అయితే పలుకుతున్నాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పది ఇరవై రూపాయలు కొంచెం ధర అయితే తగ్గింది ఈరోజు రెండు మార్కెట్లోనూ. నిన్న అనంతపురం మూడు వందలు, ఈరోజు రెండు వందల అరవై రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.